So hello guys, glad to see you again in my another vlog. So guys, ఈ వ్లాగ్లో మేము రేపు New Year కదా, సో అందరూ బిర్యానీ బార్బీక్యూ చేస్తారు, కానీ మేము కొత్తగా మ్యాగీ చేస్తున్నాం, అది కూడా కట్టెల పొయ్యి మీద మా ఫ్రెండ్స్తో. రెహమాన్, కార్తిక్, ఫిరోజ్ ఉన్నారు. సో వాళ్ళ ఛాలెంజ్ అనమాట, మ్యాగీ చేసి తిందాం New Year రోజు. సో చూద్దాం మా మ్యాగీ ఎట్లా రెడీ అవుతుంది, టేస్ట్ ఎట్లా ఉంటుంది. ఓకే, చెఫ్ వచ్చేసి కార్తిక్ బ్రో టమాటే కట్ కర్ రహే
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అండ్ ఫిరోజ్ బ్రో బిస్కెట్ తింటుండు.
బిస్కెట్
మన చాయ్ చాయ్ మేకర్. చూద్దాం మన మ్యాగీ ఎంతసేపులో రెడీ అవుతుంది. మన కార్తిక్ బాయ్ అయితే అన్ని కట్ చేస్తుండు, ఫిరోజ్ బాయ్ ఏమో తింటుండు, నోట్లు గుట్కా తింటుండు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సో ఫిరోజ్ బాయ్ క్లారిఫై చేస్తుండు బిస్కెట్ తింటున్నా అని, మనమేమో గుట్కా తింటున్నా అనుకున్నా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
చూసాం కార్తిక్ బాయ్ ఎంతసేపులో మన మ్యాగీ తయారు చేస్తాడు. గల్లీలో అయితే ముగ్గు కాంపిటీషన్ నడుస్తుంది New Year కి. ఎవరు మంచిగా వేస్తారో వాళ్ళకి అవార్డు ఇస్తారంట.
పట్టుకొని రారా అంటే ఒక ఇప్పి, రెండు ఇప్పీలు ఇక చించానంట.
చించానంట,
ఇది ఎట్లయితుందో ఏమో ఇక.
మిక్స్ ఆల్ మిక్స్ కొడదాం.
మా రెహమాన్ అన్న ఈరోజు చెఫ్ అయిండు, గిన్నె పెట్టిండు, మ్యాగీ చేస్తుండు. చూద్దాం. అందరు రెండు నిమిషాలు అంటాడు, ఇక్కడ ఒక నిమిషాలనే చేస్తాడు, పడిపోతుంది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మనోడు అంత లేడు, వన్ నిమిషాలు కాని కానీ ఒక మూడు నాలుగు నిమిషాలు చేస్తాడు. చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎట్లయితుంది.
సపోర్ట్ కూడా కార్తిక్ భాయ్ కూడా ఉన్నాడు, ఇద్దరు కలిసి చేస్తారు కదా ఇప్పుడు.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ యాభై వేలు అప్పుంది తీరుస్తావేంటి? What is this?
Karthik భాయ్ బనారా, కార్తిక్ కూడా చేస్తుండు, హెల్ప్ చేస్తాడు కొంచెం. ఎట్ట ఎట్ట చేస్తారో ఏమో పతా.
ఎలా?
మిర్చి పూరా నాకు పదాలు.
ఎవరిదో ఖాళీగా ఉన్న బాడీకి వచ్చి ఎత్తుకున్నట్టు ఆ తలకాయ చూడు.
బస్ బస్
పచ్చిమిర్చి మింగు,
తినే వస్తుంది. తేలు జబర్దస్త్. నూనె మంచి గరమైంది. మన ఉల్లిగడ్డ వేస్తుంది మనోడు, మన కార్తిక్ భాయ్.
అరే చెంచాదేమో.
మన రెహమాన్ భాయ్ చెంచాతో ఊపుతాడు ఇప్పుడు.
వయస్సులో ఉంది, ఒంటరిగా ఉంది, పక్కనైన వాళ్ళు ఎవరూ లేరు. నాలుగు పిచ్చి మాటలు చెప్పి నమ్మించుంటాడు.
ఊపుతాడంటే జర ఉల్లి ఉల్లిగడ్డ కేవలం తెలుసు, ఉల్లిగడ్డ ఇలా రేపు.
Guys, we are so excited. వాళ్ళు ఎట్లా మ్యాగీ చేస్తారు వాళ్ళిద్దరు కలిసి. మన ఫిరోజ్ భాయ్ అయితే తర్వాత చాయ్ చేస్తాడు ఫస్ట్ చాయ్. సో వాళ్ళు మ్యాగీ ఎట్లా చేస్తారు, దాని తర్వాత టేస్ట్ ఎట్లా ఉంటది, ఒక హానెస్ట్ రివ్యూ ఇద్దాం. బాగుంటే మంచిగా ఉంటే మంచి, లేకపోతే గయా.
సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
తర్వాత చాయ్ మన ఫిరోజ్ భాయ్ చేస్తాడు. చూద్దాం ఫిరోజ్ భాయ్ చాయ్
ట్రై చూద్దాం. ఆమె పైకి చెప్పిన ఆయన నాకంటుండు, చూద్దాం. మన రెహమాన్ అన్న చాలా కష్టపడుతుండు మ్యాగీ కోసం. మన రేపు వచ్చి మన రేపు మన వదిన కూడా వస్తుంది, అట్లనే హెల్ప్ చేయాలి మన వదినకు కూడా.
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
అట్లనే హెల్ప్ చేస్తారా మన వదిన కూడా ఫుల్ హ్యాపీ అయిపోతుంది, ఫుల్ ఎంజాయ్ పండగ. బాయ్. చాలు ఒకటి చాలు, ఫుల్ ఉంది అట్లనే.
చూడను గాయస్, ఎట్టకేలకి మొత్తం మసులుతుంది అది. మంట అయితే క్రేజీ పెట్టిండు మా రెహమాన్ భాయ్. ఆమె నేను వీడియో తీరా అంటే వాడికి లోపల వయసు సూకులు చూసుకుంటున్నాడు.
ఏదో టర్బైన్ ఆయిల్ అండిందంట చేతులకి.
చెప్పు బాయ్ ఫిరోజ్ బాయ్, అసలు ఏంది వాని బాధ ఏంది?
ఏం చేద్దాం, వాడు మొత్తం లవర్ బాయ్ అయ్యిండు.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలుసు.
వేద్దామా?
ఓ ఫుల్ మసులుతుంది.
వేయాలా?
ఫిరోజ్ బాయ్ వేసేద్దాం అంటున్నాడు.
చలో వేస్తున్నా చూడండి.
చలో
మంట అయితే ఫుల్ వస్తుంది గాయస్, ఏం చేయలేము ఇప్పుడు. నా కళ్ళల్లో పోతుంది. అది ఏముంటది మొత్తం అటు కాదు ఇటు కాదు, మనం రాంగ్ రూట్ లో పోవద్దు.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఏంద్రా కరెక్ట్?
కరెక్ట్, జబర్దస్త్ చెప్పినావు బాయ్.
మనం రాంగ్ రూట్ లో పోవద్దు. అదే అంటున్నా నేను, పొగ ఎక్కువ వస్తుంది. ఇక ఈ దాని ఏమంటుంది?
పూరా మొత్తం వేసేసింది గాయస్.
కెమెరా
చలో
ఉప్పు కారం తక్కువ అవుతుంది బాయ్.
ఏం కాదు
చాలు అబ్దాలు
అవునా కెమెరా?
వాళ్ళ వల్లే కదా మన కల్చర్.
చలో చలో మ్యాగీ అయితే
మ్యాగీ అయితే కలర్ఫుల్ ఉంది, టమాటాలు అనిపిస్తున్నాయి
మొత్తం. ఇలా New Year స్పెషల్.
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
మళ్ళీ అట్లే ఉబాలు ఏమంటారు మసాలా అదే ఏమంటారు
బాయిల్ కావాలి మళ్ళీ
మనకి ఏదో కూడా కూడా కావాలి మనకి. ఇప్పుడు బిస్కెట్లు తింటుండు కాకా.
ఏం చేద్దాం ఏమన్నా ఏమంటే వేయడు, మనకే ఏమంటాడు.
ఆ చించాన్లా టాపింగ్స్ వచ్చినాయి.
టేస్ట్ చేయాలి అయితే ఎట్లున్నాయి రివ్యూ
తర్వాత ప్లేట్లో వేసిన తర్వాత మీకు జస్ట్ ఇట్లా
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
చల్లాలంటావా?
అయితే ఈ మ్యాగీ క్రెడిట్స్ మీ ఇద్దరు కదా, అంటే మీరు చేస్తారు కదా.
బిస్కెట్లు తిను,
తిన్నా భయ్.
బిస్కెట్లు తిను.
You eat first biscuits.
వస్తాం బాబు, నమస్కారం.
కార్తీక్ కొంచెం ఏంటంటే ఇది అటు అటు అంత లేదు, అటు తీసుకో.
Credit goes to Seen uncle.
ఏయ్ ఎందుకు అది కానీ మంచిగా లేకపోతే
అది అందుకంటున్నా.
అంకుల్కి ఇచ్చేది వద్దాం.
మా గల్లీలో ఒక అంకుల్ ఉంటాడు గాయస్, సీన్ అంకుల్ అని.
ఎప్పుడు పోదు షాప్ కి?
ఏ నో నో, మన రాజన్న షాప్ అది. మన రాజన్న రెహమాన్ భాయ్ దోస్తులు, జిగిరి జిగిరి జింగాని ఆ దోస్తులు. అరే గదెంతుంటుందా గదే ఉందిరా. నువ్వు వేయరా నువ్వు.
హరిమిర్చి
అన్ని చేస్తున్నారు మరి వాళ్ళు ఉప్పు కారం తక్కువ వేస్తున్నారు భయ్, ఏం చేద్దాం?
ఎంతమంది తిన్నారు? ముగ్గురమే కదా, రెహమాన్ గారు తినేసింది కదా.
ఆ రెహమాన్ గారు ఎందుకు
తిన్నాను. అరే నువ్వు కారం లేదా?
మనం జర కారం తక్కువ వేసుకుంటున్నారు. మన మన ఒక పర్సన్
ఒక్కడే.
నా మీద నువ్వు దేంగారు అందరూ.
ఎందుకు?
ఒక ఫైవ్ మినిట్స్ లో మన మ్యాగీ రెడీ అయిపోతుంది.
సిక్స్ ఇయర్స్ బ్యాక్స్ వీడియోస్ చేసినాం బ్రో, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు చేస్తున్నాం మనం.
మొన్న చేస్తాం కదా.
అందరూ కలిసి రావాలి.
సో గాయస్ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లా ఉంది టేస్ట్, మనం రేటింగ్ ఇజం, వాళ్ళిద్దరికి రేటింగ్ ఇజం ఎట్లా చేశారు. ఓకే సో గాయస్ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది, ప్లేట్ లో వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేయాలి. ఫస్ట్ థింగ్ టేస్ట్ చేసినాక మనం రెహమాన్ భాయ్ అండ్ కార్తిక్ భాయ్ కి, కార్తిక్ భాయ్ కూడా అంత చెయ్యి కొంచెం కొంచెం చెయ్యి ఉంది అనమాట దాంట్లో కూడా. సో ఇద్దరు ఉన్నారు దాంట్లో.
Helping hands.
Pass చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
స్పెషల్ టాపింగ్స్ అంట. ఆ ప్యాకెట్లు అయితే వచ్చినాయి, నేను పైన వేసుకుని తినాలంట. ఇక అది
ఏముంది?
సో ఫస్ట్ వచ్చి ఫిరోజ్ భాయ్ టేస్ట్ చేస్తుండు. ఫిరోజ్ భాయ్ నిజంగా చెప్పు ఎట్లా ఉంది టేస్ట్, నిజంగా చెప్పాలి ఫిరోజ్ భాయ్, బాగుంటే బాగుంది లేకపోతే
నిజంగానే చెప్తారా భయ్, ఇంకేం చేయలేమో మరి.
వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
ఓకే సో చూద్దాం ఫిరోజ్ భాయ్ రేటింగ్. రేటింగ్ అది ఎట్లా ఉంది చెప్పు ఫస్ట్.
अच्छा है, जबरदस्त है माशाल्लाह.
జబర్దస్త్ है.
इसको इसको దీన్ని ఏమంటారు?
సూపా?
సూప్ సూప్ भी జబర్దస్త్ है. अच्छा మంచిగా ఉంది సూప్ కూడా మంచిగా చేసిండు మనోడు.
ఓకే నెక్స్ట్ కార్తిక్ భాయ్ అడుగుదాం.
సూపర్.
అమ్మా
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
చెప్తాడు ఇంకా ఎట్లా ఉంది.
రెహమాన్ ఎట్లా ఉంది? సాటిస్ఫైయా?
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
హే నార్మల్
చేసినోడు ఎప్పుడైనా మంచిగా ఉందని చెప్తాడు,
కానీ ఈడు జర ఉల్టా కాడు.
ఉల్టా కాదురా, ఎట్లుంది అట్లా చెప్తాం.
Okay okay come on good good.
పుచ్చుకోండి.
So Karthik చెప్పు, నువ్వు కూడా ఎట్లా ఉంది? టేస్ట్ చేసినాక లైక్ రేటింగ్ కూడా నువ్వు లైక్ ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత ఇస్తావు? Raiman by hard work and plus నీది కూడా ఉంది.
బాగానే ఉంది, సేమ్ టమాటో సూప్ లెక్క ఉంది. కానీ ఇప్పుడు టాపింగ్స్ చేసుకొని ట్రై చేద్దాం.
ఓకే,
నువ్వు కూడా వేసుకొని ట్రై చేద్దాం. బాగానే ఉంది, సేమ్ పిజ్జా టాపింగ్స్ లెక్క.
ఓకే కమాన్ ఇంకోటి జల్దీ. అండ్ రేటింగ్ కూడా ఈ ఫైవ్ అవుట్ ఆఫ్ ఎంత ఇస్తావు నువ్వు ఈ మ్యాగీకి?
అరే టాపింగ్స్ చేసుకొని నిజంగా బాగుంది. టాపింగ్స్ చేసుకుంటే క్రేజీ ఉంది.
ఓకే, సో నేను కూడా టేస్ట్ చేస్తాను.
ఏంటిది మాకేంటిది?
సచ్ మే అట్టారే.
ఓకే, అందరు టేస్ట్ చేశారు కదా, నేను కూడా టేస్ట్ చేసి చెప్పేస్తా.
ఈ జెన్యూన్ ఇయ్యడు కొంచెం చేస్తాడు.
చూద్దాం.
నాకు ఏడుపు వస్తుందిరా.
తింటే తినరా చెప్పరా ఇప్పుడు ఎట్లుందో?
దోలు తీరిపోయింది.
మనవానికి వేడి ఎక్కువ తగలదు, మెల్లమెల్ల తింటాడు. ఏముందా?
జబర్దస్త్, నిజంగా బాగుంది. నాకు ఇంకా ఆకలిస్తుంది. బాగుంది.
తినేసా మొత్తం అది
తినేస్తా కానీ బాగుంది, నిజంగా బాగుంది.
మిగిలదు పక్క.
సో మనం అయితే మ్యాగీ అయితే చేసిండు, మంచిగా చేసిండు, జబ్బడ చేసిండు రెహమాన్ భాయ్. మళ్ళీ ఆరు నెలలు ఒక సంవత్సరంలో మనం పెళ్ళి అవుతుంది.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
మన వదినకి ఎట్లా చేస్తే ఎట్లా హెల్ప్ చేస్తాడో చూద్దాం మనం కూడా.
చేస్తాడు చేస్తాడు రెహమాన్.
ఇదే మ్యాగీ చేసిస్తాడు, మళ్ళీ వేరేది బయట నుంచి తెచ్చిస్తాడో చూద్దాం.
మొత్తం అంతటా చేపిస్తాడు.
మళ్ళీ పార్సల్ తెచ్చిస్తాడు బయట నుంచి తెచ్చి నేను చేసిన అని చెప్తాడు, చూద్దాం.
మరి బయటికి కూడా రాడు అసలు, ఇంట్లోనే బిజీ ఉంటాడు.
అంతే దోస్తులకు మర్చిపోతావరా?
మర్చిపోతాడు దోస్తులకి.
అల్లుడు కాకపోతే అల్లుడు
మర్చిపోతాం.
ఇంద్రాపై చూస్తుంటే ఇదే నారా.
పెళ్ళం వచ్చిందని తెలవాలి కదా.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా.
అయితే పెళ్ళంకి దివానా అవుతావరా నువ్వు?
చూద్దాం మామ, ఎవడు ఎట్లయితాడో చూద్దాం ఫస్ట్.
సో మ్యాగీ అయితే అయిపోయింది. నెక్స్ట్ మన ఫిరోజ్ భాయ్ చాయ్ చేస్తాడు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
ఎట్లుంటుంది అది కూడా చూద్దాం.
చాయ్ చేయమని చేయమని అంటూ నేను ఏం చెప్తే నన్ను అంటుంది చూసినా అవుతుంది టాపిక్ ఇది.
లేదు. ఫిరోజ్ భాయ్ చేయాలి.
ఏంటండి ఇది? ఏంటండి ఇది?
All mix Maggi is my oh Maggi.
So please give the blessings to my friend.
Blessing, your blessings.
Twenty twenty six.
God bless you Rahman Karthik.
So please keep it up. Give me the big hands to Rahman and Karthik.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
అలా పచ్చిమిర్చి ఉందిరా, కారం తగ్గ.
ఇంకోటి ఇంకోటి ఒక పాయింట్ చెప్పాలి మన గురించి. ఎక్కువ కారం తినాడు మనోడు, కానీ కారం ఎక్కువ చేసిండు, కానీ మంచిగా చేసిండు.
సో మనోనికైతే కారం ఎక్కువైంది, ఏడుస్తుండు. ఏడవకరా రైమాన్, రేపు New Year రా.
ఆడే చేసిండు, ఆడే కారం ఎక్కువ చేసిండు, కానీ ఆడే అంటాడు కారం ఎక్కువ ఉంది.
రెహమాన్, ఇక్కడ చూడు.
పచ్చిమిర్చి తిన్నాడు ఆడు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అస్సలాము. అందుకే ఎక్కువ తినొద్దు.
ఏ ఇగో ఇది తిన్నట్టున్నాడు రాడు.
నాకు ఏడుపు వస్తుందిరా.
అదే అదే తిన్నాడు.
మంచిగా మంచిగా. హెరిటేజ్ పాల్, అమూల్యమైన పాలు. This is Heritage.
First of all happy new year guys.
New year అయిపోయింది.
ఇప్పుడే టూ మినిట్స్ అవుతుంది.
ఫేరోజ్ భాయ్ పాలు వస్తున్నాడు.
Intelligent fellow.
Paul, Amala Paul. So ఇట్లా కాలు పెట్టాలి దీన్ని.
అరే
ప్లాస్టిక్ వాసన వస్తుంది, వద్దు వద్దు. మన హైజీనిక్ మొత్తం వద్దు తీసేది.
నో హైజీనిక్, ఓన్లీ కెమెరా ముందర హైజీనిక్ అంటారు వీళ్ళు కొడుకులు.
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను. దైవభక్తి ఉందంటే మంచోడే.
బస్సీ బాయ్ బస్సీ బాయ్ లెక్కనే ఉండాలి. నో ఏమంటారు, బాయ్ ఉండదు
మన అంతా
అంతే మాస్.
ఎంతసేపు పట్టుకోవాలి ఇట్లా ఉంటలే అది.
అరే పట్టుకో, ఇంతకు ముందు ఆడ పట్టుకోలేను అది, అట్లా పట్టుకోవాలి నువ్వు కూడా. ఇక్కడ చూపి బాయ్, నాకెందుకు చూపిస్తున్నావు? కూడా పాలు పొంగాలి. ఇప్పుడు పాలు పొంగిన తర్వాత చాయ్ పత్తి వేయాలి, చక్కెర వేయాలి. ఇప్పుడు మన వాళ్ళు మన ఇద్దరికి టేస్ట్ చెప్తారు ఎట్లుందో మన రివ్యూ.
నీకంటూ ఓ క్లారిటీ ఉండాలి.
చెప్పు. ఏ పాలు పొంగని, పాలు పొంగిన తర్వాత చాయ్ పత్తి వేయాలి, చాయ్ పత్తి వేయాలి, చక్కెర వేయాలి. అప్పుడు మన టేస్ట్ వస్తుంది. మీరు చెప్పాలి టేస్ట్. ముందు జరుపురా భయ్.
ఒకసారి గట్టిగా Happy New Year అని.
ఏ మనకి Happy New Year, మన డైలీ New Year రా భయ్. అది జరుపు.
తింగర్ నా కొడుకులందరూ నాకే తగులుతారు.
ముందు జరుపు, మంట ఈడొస్తుంది.
చలో ఫేరోజ్ భాయ్ ఇప్పుడు పాట పాడు.
ఏను.
గ్యాప్ లో
నేను నిజంగా చెప్తా, మనకు పాటలు రావు భయ్. జెన్యున్ పాటలు వచ్చాడు ఇక్కడ కూర్చొని చూడు, కెమెరా పట్టుకున్నాడు పాటలు పాడతాడు, ఈడు పాటలు పాడతాడు.
ఓకే
అయిపోయింది, వదిలేసి. పాలు వాడిపోతే మళ్ళీ మనకు తెలియదు. చెప్పరా రెహమాన్.
మనం నీళ్ళు కలుపుతలే అసలు, మొత్తం ప్యూర్.
అంతే ప్యూర్.
అమూల్యమైన పాలు, అమూల అమలా పాల్,
అమలా పాల్,
అమూల్యమైన పాలు.
అమలా పాల్.
చన్నీ కిధర్? చన్నీ ఎక్కడుంది?
నెలకే అరే చన్నీ.
లేకేదో
చన్నీని తెలుగులో ఏమంటారు? చిన్న ఆమె
చక్కెర.
చక్కెర కాదు, లైక్ వేస్తే ఇప్పుడు ప్యూరిఫైడ్ చేస్తాం కదా లైక్ పైన.
ఓకే, అది జాలా, చాయ్ జాలా.
ఫిల్టర్.
నేను నాకు చాలా ఇష్టం కానీ చాలా తెలియదు.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
చాలా తక్కువ పైన పాలు భాయ్.
ఏం తాగుతున్నా? నీళ్ళు తాగద్దా?
అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
కార్తీక్ భాయ్ కొంచెం హెల్ప్ చేస్తున్నారు అలాగే.
నువ్వు తిన్నావుగా మంచిగా.
తింటాం భాయ్, తినొద్దా? చేసినప్పుడు మనం తినకపోతే ఎవరు తింటారు?
కొంచెం కూడా ఉంచలేరు.
ఏమన్నా చూడ్డానికి ఫోన్ చేయరా, మ్యాగీ పంపిద్దాం అని. ఇప్పుడు చాయ్ పత్తా వేద్దాం, రెడ్ లేబుల్ చాయ్ పత్తా ఉంటది. సో ఇట్లా వేయాలి చూడండి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
బ్రో ఏ ఏ తొందర తొందర.
రెడ్ లేబుల్
వస్తారే మజాతే.
కడక్ బనానా జీ, కడక్ చాయ్ తాగాలి భాయ్.
ఓకే ఓకే వదిలేసి.
నువ్వు అంటేదిరా.
ఫిరోజ్ భాయ్ అయితే ఏమంటారు, చాయ్ పత్తా వేసేసిండు. మనం చక్కెర వేద్దాం. చాలా పెద్ద చిన్న స్పూన్, చాలా చిన్న స్పూన్ ఉంది.
तो मिठा होने के लिए मिठा डाल रहे देखो शक्कर.
స్పూన్ చాలా చిన్నగా ఉంది కదా ఏమన్నా.
అరే రే జాన్ ఆమె షుగర్ ఫ్రీ.
Sugar free.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
మీ అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
వస్తుంటే పోతుంటే మనం మంచిగా ఉండాలి ఫస్ట్, అంతే.
ఆటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా.
కార్తీక్ భాయ్ తరఫు ఇట్లా తిప్పండి.
మీ భావనలు చెప్పండి కార్తీక్.
బాగున్నది.
చాయ్ పత్తి వేసిరా మసులుతలేదు.
అయిపోయింది. కొంచెం
కింద మంట పెట్టు ఫస్ట్.
మండుతున్నట్టుంది.
పసికోన కాదు, కసికోన.
అయ్యా
చాయ్ మర్ జాసి.
చాయ్ మర్ జాసి.
లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారు.
చాయ్
చాయ్ పక్కన
వీళ్ళు మంట పెడుతున్నా లేకపోతే కాలని కాల పెడితే తింటున్నా ఏందో అర్థమైతలేదు.
చాయ్ అయితే మ్యాగీ అయితే మంచిగా చేసిండు మనం. ఇప్పుడు చాయ్ చేద్దాం మనం. చాయ్ ఎట్లయితుందో ఒక పసరినే
కట్టుంటే
ఒక అట్లా
పొంగుతుంది ఇప్పుడు మెల్ల మెల్ల.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
రైట్ ఇప్పుడు పెట్టు.
చాయ్ ఎంత పొంగుతో అంత మంచిగా ఉంటది రా. మీకు ఆగుతలేదు అప్పుడే ఏమంటే ఇచ్చేస్తాం మళ్ళీ మళ్ళీ తర్వాత మనకి చెప్పొద్దు. సో మన ఇంటికాడ మొత్తం పటాకీలు కాలుస్తున్నారు నా ఇంటికాళ్ళు.
ఏం చేద్దాం, పబ్లిక్ డిస్ప్లే కావాలి డిస్టర్బెన్స్ కర్ రే పూరే.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రాంగ్ రూట్ అది. నువ్వు లాస్ట్ ఇయర్ నువ్వు తాగినావు?
మన బ్యాచ్ ఏ, మన ఈ కెమెరా ముందు ఇట్లా చెప్తే కానీ మన బ్యాచ్ ఎవడు తాగాడు, మొత్తం మంచోళ్ళు మనం.
అబ్బో, కలర్ జెరాక్స్ అదిరింది.
చలో, ఆమిర్ భాయ్ అయితే చాయ్ జాలు తీసుకొచ్చేసిండు. ఫేరోజ్ భాయ్ జర టేస్టింగ్ చేస్తాడంట.
ఇప్పుడు డైరెక్ట్.
లేదు.
అరే Happy New Year बोलते रे కొంచెం.
నేను లేవట.
कहाँ है?
సో గైస్, చాయ్ అయితే రెడీ అయిపోయింది.
ఐడి
మన వాళ్ళు టేస్ట్ చేసి వాళ్ళు చెప్తారు ఎట్లా ఉంది.
ఉంది.
అప్పుడు చెప్పాలి చెప్తా.
చక్కెర అంటే ఎక్కువ వేసిరంట గాయస్.
కార్తీక్ బ్లాగ్ బనా రहे.
అదే అదే ఫస్ట్ చూద్దాం, వానికి అట్లా అనిపిస్తుందా లేకపోతే.
అయితే రెడీ అయిపోయింది. మన ఫేరోజ్ భాయ్ హార్డ్ వర్క్ ఎంత ఎట్లా అవుతుంది చూద్దాం. ఓకే.
హార్డ్ వర్క్ ఏం లేదు.
ఆయన నిజంగా బాగానే ఉంది. ఆయనకి చక్కెర ఎక్కువైంది అంటుండే కానీ వాని బాడీలో షుగర్ ఎక్కువ ఉంటుంది.
బాగుంది చాయ్ నిజంగా చెప్పు. ఓకే, చాయ్ అయితే బాగుంది.
కొంచెం ఎక్కువైంది చక్కెర.
నా గుండెల్ని టచ్ చేసావు.
బాలే అంటాడు తెలుసు నాకు. చెప్పురా, నిజంగా చెప్పురా. ఆ, ఏముందిరా?
అలాగే పక్కింటి ఆంటీని తలుచుకుని ఏడు. పక్కింటి ఆంటీ.
ఏముందిరా?
మంచిగా ఉందా?
మంచిగా ఉందా? నిజంగా చెప్పు.
నిజంగా అంటే మంచిగా.
ఓకే, కార్తీక్ భాయ్ ఇప్పుడు మళ్ళీ ఇంకో టేస్ట్ చేసి.
ఏముంది?
హ్మ్. ఆ, ఉంది. ఏముందిరా? చలో.
ఎవరు? ఎవరు? My friend, living legend.
Aamir భాయ్ बोलिए, రివ్యూ क्या है?
అందరు టేస్ట్ చేసారు, నేను కూడా చెప్తా.
అందరు టేస్ట్ చేయొచ్చు భాయ్, ఒక బెస్ట్
నిజంగా ఫిరోజ్ భాయ్ మస్తు చేసిండు చాయ్. చక్కెర ఎక్కువైనా అంటే నాకేం లే, ఓకే బెటర్, బాగుంది చాయ్. సో చాయ్ బాగుంది, నిజంగా బాగుంది. కైసా బోల్ రే?
నేను చేసినప్పుడు మంచి నచ్చకపోతే వేరే లెవెల్ ఉంటుంది మరి.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
చలో గాయస్, చాయ్ అయితే అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే మ్యాగీ తోటి ఎండ్ చేసినాం. ఇప్పుడు twenty two thousand twenty six మనం చాయ్ తోటి ఏదైనా పని ఏమైనా మీటా దీన్ని స్టార్ట్ చేయాలంటారు కదా, మేము చక్కెర వేసుకొని చాయ్ మీటాతో స్టార్ట్ చేస్తున్నాం ట్వంటీ ట్వంటీ సిక్స్. చూద్దాం ఎట్లయితుందో. అందరికీ మంచిగా ఉండాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ two thousand twenty six crazy ఉంటుంది, ఇదైతే పక్కా.
అందరికి happy new year guys.
Year guys.
So close guys, మన వీడియో అయితే ఇప్పుడు ఎండ్ అవుతుంది. So wish you happy new year. Bye bye.